హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు సాయిబాబా మందిరంలో రమేష్ రెడ్డి గారు వారి దంపతులైనటువంటి సుజాతమ్మ గారు ఈ కళాకారులను మెచ్చి, కళను మెచ్చి అందరికీ సన్మాన కార్యక్రమం జరగడం జరిగింది. రమేష్ రెడ్డి వాళ్ళ నాన్నగారికి 80 ఏళ్ళ వయస్సు వచ్చిన తర్వాత అయినా కానీ భజన మీద భక్తితో ఎంతో ఆసక్తితో భజన కార్యక్రమం చాలా శ్రద్ధగా చేస్తూ ఉంటాడు. అందుకు ఆయనకు కూడా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా చూడు, రమేష్ రెడ్డి గారి నాయనకు పుల్లారెడ్డి గారికి ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా భజన కళాకారులను సత్కరించడం జరిగినది. చూడు, మా బ్యాచ్, మా భజన బృందము సీనియర్ బజారు చేసన్న అంటే ఒకప్పట్లో ఫస్ట్ నుంచి కూడా ఆల్మోస్ట్గా చాలా
బజారానికి భజన బృందం వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు సన్మానం చేయడం జరిగింది. బాబా సన్నిధిలో అందరూ నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. మొత్తం
కళాకారుడు, కళను నమ్ముకొని, అదేవిధంగా శివారెడ్డి గారు డోల్ మాస్టరు, ఇక్కడ కనిపించే భజన బృందం అందరూ కూడా ఇక్కడ అందరూ ఎంతో చక్కగా భజన చేస్తూ ఉన్నారు.
భజన సంఘం రెగ్యులర్గా వచ్చే వాళ్ళందరూ కప్పినాక ఒకటేసారి గట్టి కొడదాం అందరు.
ఇక్కడ ప్రతి గ్రామంలో
ఒక్కొక్కరు కొట్టండి, గట్టి కొట్టండి. కప్పిన పైకి వస్తుంది నాకు.
కళను మెచ్చి కళాకారులుగా
నేను తీసుకుంటా.
ప్రతి ఒక్కరు కూడా కళను,
మళ్ళీ పెట్టుకుని దాన్ని పెట్టుకుని బాగుండాలి.
కళాకారులను ఈ విధంగా సత్కరిస్తే ఆ కళాకారుడు ఎంతో సంతోషిస్తాడు.
ఆడొచ్చలేరు మీరు.
మనం ఇచ్చే ధనము ధాన్యము కంటే కూడా పాట పాడిన తర్వాత ఆ పాట బాగుంది అంటే అది ఎంతో సంబరం. ఆ విధంగా వీరు మనకు కళను మెచ్చి ప్రతి ఒక్క కళాకారుని కూడా, ప్రతి ఒక్క భజన భక్తుని కూడా ఈ విధంగా సత్కారం చేశారు. అది అమోఘం. అది వారికి కూడా ఈ చూడండి, అదో రమేష్ రెడ్డి గారు, వారి మామగారు అయినటువంటి ఈశ్వరెడ్డి గారు ప్రతి ఒక్క కళాకారుని కూడా సత్కరించడం జరిగినది. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
అందరు అటు ఉండరు దూరం. అను బానా రమేష్ అన్న కొంచెం మళ్ళీ లెఫ్ట్ పెద్ద అటు జరుగు.
రమేష్ రెడ్డి గారు కనిపించే ఆయననే రమేష్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఈ ఆలయం నిర్మించాడు.
నాదేం
ఈరోజు భజన సంఘం వాళ్ళకి అందరూ సన్మానం చేయడం జరిగింది. రెగ్యులర్ గా బాబా గుడికి వస్తుంటారు. అలాగే ఊర్లో ఉన్న శివాలయము, ఆంజనేయ స్వామి అన్ని కూడా వస్తారు. ఇక్కడ భజన బృందం మొత్తం అందరూ కూడా.
కప్పినారు. ఓకే, నాకు అయిపోయింది. నేను కప్పినారు నాకు. ఆహా, నాకు నాకు అయిపోతుంది.
కంగారు పడకు స్వామి. వాళ్ళ భజన బృందం అందరికీ, మా కరిమద్దల గ్రామంలో ఉన్న భజన బృందం అందరికీ కూడా శాలువ కప్పి సన్మానం చేయడం జరిగింది. రెగ్యులర్గా ఎప్పుడు వచ్చినా సరే ఎవరి గురువారం గురువారం వాళ్ళతో పాటు మా నాన్నగారు పుల్లారెడ్డి గారు కూడా వచ్చారు. రెగ్యులర్గా వీళ్ళు గుడికి వస్తారన్నమాట. కరిమద్దల భజన బృందం ఇవాళ సన్మానం చేసి సత్కరించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరూ రెగ్యులర్గా గ్రామంలో మొత్తం శివాలయాలకి అన్నిటికీ వస్తారు. మొత్తం అందరూ భజన బృందానికి ఇవ్వడం జరిగింది. ఒక్కసారి సైడ్కి రండి అందరూ. శ్వేత, నువ్వు సైడ్కి వెళ్ళిపో. కరిమద్దల గ్రామము మొత్తం భజన బృందము అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. వీళ్ళు రెగ్యులర్గా మా కరిమద్దలో ఉన్న శివాలయాలు, ఆంజనేయ స్వామి టెంపుల్, బాబా టెంపుల్ అన్ని గుళ్ళకు చేస్తారు. పిలవంగానే వచ్చేస్తారు అందరూ కూడా. నాగరాజు బృందం, బజారన్న బృందం అందరూ కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ బాబా సన్నిధిలో సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఫస్ట్ వార్షికోత్సవానికి శాలువ కప్పి సన్మానం చేయడం జరిగింది. అందరికీ నమస్కారం. వేదిక అందరికీ నమస్కారం. నిండు నూరేళ్ళు బాగుండాలని, 100 సంవత్సరాలు బాబా ఆశీస్సులతో మీ ఫ్యామిలీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నా. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చినందుకు. శ్రీ సాయినాథ్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గురుదేవ దత్తాత్రేయ స్వామికి, సుంకులమ్మ తల్లికి, జమ్ములమ్మ తల్లికి, విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి, విశాఖపట్నం కనకమహాలక్ష్మి తల్లికి.
పెద్దమ్మ తల్లికి, కనకదుర్గమ్మ తల్లికి, కాపులవ్వకి, కాసిరెడ్డి నాయకి, రామచంద్రరెడ్డి నాయకి, లక్ష్మీదేవమ్మకు, కనకదుర్గమ్మ తల్లికి.
మీరన్నా మాట్లాడితే మాట్లాడండి. మీ సంతోషంలో మీరు మాట్లాడండి. ఏముందా? రైట్. చాలా సంతోషం. రండి, అందరూ ఫోన్ చేసి రండి. రండి, రండి. ఈరోజు అందరూ కూడా బాబా సన్నిధిలో మొత్తం సన్మానం చేయడం జరిగింది. వాళ్ళతో పాటు వచ్చిన భక్తులు, మా బంధువులు, చుట్టాలు, స్నేహితులు అందరూ వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. బాబా పల్లకి కూడా ఈరోజు బాబా పౌలింపు సేవ కూడా ఇవాళ స్టార్ట్ చేశారు. అందరూ భక్తులు, మా భజన సంఘం మిత్రులు అందరూ కూడా ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. షిరిడి సాయినాథ్ మహారాజ్కి, షిరిడి సాయినాథ్ మహారాజ్కి, గురుదేవ దత్తాత్రేయ స్వామికి, గణేష్ మహారాజ్కి, సుంకులమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి.